ఈరోజు మన ఆశ్రమంలో గోసేవ మానవ సేవ అసోసియేషన్ వారు మరి అన్నదాన సేవా కార్యక్రమం నిర్వహించినారు. ఈరోజు కార్యక్రమం శ్రీ కీర్తిశేషులు తూర్లపాటి కాళేశ్వరరావు గారి వర్ధంతి సందర్భంగా వారి శ్రీమతి వరలక్ష్మి గారు మరి వృద్ధులకు అలాగే బాలలకు అన్నదాన సేవా కార్యక్రమం నిర్వహించారు. మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన గోసేవ అసోసియేషన్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తూ, మరి మానవ సేవలో భాగంగా వీరు గోసేవ చేస్తూ మరి ఇలాంటి అనాథ శరణాలయాలకి అలాగే ఓల్డేజ్ హోములకి వారు ఎంతో మంచి సేవను అందిస్తూ ముందుకి అడుగులు వేస్తున్న వీరందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, కాళేశ్వరరావు గారి పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుడి ఆశీర్వాదం, అలాగే మన ఆశ్రమం నుంచి మనందరి పెద్దల ఆశీర్వాదం అలాగే ఉండాలని మనసారా ఆకాంక్షిస్తూ, మరి వరలక్ష్మి గారు మీకు మీ కుటుంబ సభ్యులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మానవ సేవ మాధవ సేవ గోసేవ అసోసియేషన్ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, BKR old age home, అమ్మ చిల్డ్రన్స్ హోమ్.